హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు Meghana chicken biryani ఎలా అంటే Meghana స్టైల్లో boneless chicken biryani ఎలా చేయడం అనేది నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది తినేదానికి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. బోన్లెస్ అంతా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దాని ప్రాసెస్ ఇలా ఉంది చూడండి. అంటే నేను ఫస్ట్కే 4 టమోటాలు, 2 ఎర్రగడ్డలు మరియు బాదాములు వేసుకున్నాను అనమాట. ఫస్ట్కే ఉడకపెట్టుకోవాలి, దాన్ని ఉడకపెట్టి చల్లారించుకోవాలన్నమాట. అది చల్లారే వరకు మనం ఏం చేస్తామో చికెన్ని మనం చూడండి, నేను హాఫ్ కేజీ చికెన్ని మ్యాగ్నేట్ చేయడానికి రెడీ చేశాను అన్నమాట. అంటే నా చిన్న కూతురు చేస్తాను దీక్షిత. అంటే హాఫ్ కేజీ చికెన్ను, ఒక 2 ఎగ్లు మరియు జింజర్ గార్లిక్ పేస్ట్ 2 స్పూన్లు, కొంచెం ఉప్పు మరియు చికెన్ మసాలా ఉంటుంది కదా, దాన్ని దంచి వేయాలన్నమాట మ్యాగ్నేట్ చేయడానికి. మరియు కార్న్ఫ్లోర్ వేయాల, కారం పొడి కూడా వేయాలన్నమాట. చూడండి, కారం పొడి 1 స్పూన్ కారం పొడి, కార్న్ఫ్లోర్ అనేది 4 స్పూన్లు వేసుకున్నాము. అంటే చిన్న స్పూన్తో 4 స్పూన్లు వేసుకున్నాం అనమాట హాఫ్ కేజీకి. చూడండి, నా కూతురు వేస్తా ఉంది మ్యాగ్నేట్ చేసేదానికి, నేనే చేస్తామనేసి. ఆ రోజు సండే కదా, నా కూతురు నేనే చేయాలనేసి వాళ్ళ బాబాయ్ నాకు అడుగుతుంది అనమాట. అంటే boneless chicken అనేది ఫేవరెట్ అనమాట ఆ మునికి మరియు మా ఈక్షితకి. ఆ రోజు వాళ్ళే ట్రై చేశారనమాట. చూడండి, కార్న్ఫ్లోర్ వేస్తున్నది, 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ అనమాట. బోన్లెస్ చాలా బాగుంటుంది. అంటే తినడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. సేమ్ Meghana స్టైల్లో మేము ట్రై చేస్తాము. మేఘనాది బెంగళూరులో మీరంతా కొంతమందికి తెలిసి ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట బోన్లెస్ అది. చికెన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా ఇంట్లో కమ్మగా చేసుకొని తినొచ్చు అనమాట, సూపర్గా ఉంటుంది. టమాటోలు చల్లారిన తర్వాత మనము దాన్ని మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలన్నమాట మనము. ఎందుకంటే అది వేడిగా వేసుకోకూడదు, అది సపరేట్గా పెట్టుకోవాలి. మళ్ళీ మనం బోన్లెస్లోకి మసాలాకి యాడ్ చేసేదానికి అది మనకి యూజ్ అవుతుంది అనమాట. చూడండి, మా ఈక్షిత వేస్తా ఉంది, కార్న్ఫ్లోర్ వేసేసింది అనమాట. 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసేసి దాన్ని మిక్స్ చేయాలా. నేనే చేస్తాననేసి మా పాప పటం పట్టింది వాళ్ళ బాబాయ్ చేతికి. <laughs> చూడండి వేస్తా ఉంది కదా. మా ఇక్షిత బంగారికి వంట చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. మీకు నా వీడియోస్ అన్నీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు మేము ఇది మరాఠీ మొగ్గ అవి నేను దంచి పెట్టాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను రెడీ తెచ్చింది కాకుండా సపరేట్గా నేను దంచుకుంటాను అనమాట. అట్లయితే అది టేస్ట్ అనేది బాగా యాడ్ అవుతుందన్నమాట. మీరు కూడా అలాగే చేయండి. ఇలా టేస్ట్ రావాలంటే మీరు కొంచెం దంచుకోవడమే బెటర్. అంటే పకెట్ కాకుండా అదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసి 2 అవర్స్ వదిలేసేయాలి మనము దీన్ని బాగా. ఎందుకంటే అది మటన్కి చికెన్కి మసాలా అంతా కూడా బాగా అంటుతుంది అనమాట. చూడండి, అట్లా బాగా కలపాల. ఇది నాకు ఈక్షిత కలుపుతూ ఉంది.
మనము అట్లే అంతా ప్రతి పీస్కి ప్రతి దీనికి అంటుకునేలాగా మీరు చూడండి. మా ముని లాస్ట్లో తీసుకొని కలిపేశాడనమాట. చూడండి, టమోటా అనేది చల్లారిందనమాట. ఇప్పుడు మనం దీన్ని మిక్సీకి వేసుకోవాలా. మిక్సీకి వేసుకొని చూడండి, ఇలా పై మీద పెట్టుకుంటే కొంతసేపు ఇలా అయిపోతుంది అనమాట. మళ్ళీ ఆనియన్స్ మనం వేపి పెట్టుకుంటే బిర్యానీకి వేసేదానికి బాగుంటుంది, కొంచెం ఆయిల్ అది. నెక్స్ట్ మనం వచ్చేసి చూడండి, జింజర్ గార్లిక్ పేస్టు, చికెన్ ఇది బిర్యానీ మసాలా వస్తుంది కదా, దాన్ని దొంచి పెట్టుకున్నాము. మరాఠీ మొగ్గ, మరి చెక్క, లవంగ, ఏలక్కి, మరి పసుపు, ఉప్పు అన్నీ మిక్స్ చేసేదానికి రెడీగా పెట్టుకున్నాం అనమాట. కారం పొడి కూడా
ఎంతసేపు?
చూడండి. ఇవన్నీ కూడా మనము ఇవన్నీ ఎందుకంటే మనం బిర్యానీకి స్టఫ్ లాగా వేసి అంటే మసాలా వేయాలి కదా, అందుకని. అంటే దీన్ని వెజ్ లాగానే ట్రై చేసేదంతా ఫుల్ కూడా. చూడండి, కొత్తిమీర పుదీనా కూడా వేయాల. దీనికి కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ పెరిగేసి కొంచెంసేపు పై మీద పెట్టుకొని కొంచెం లైట్గా ఉడికించుకొనేస్తే ఇది మనకి రెడీ అయిపోతుంది. అంటే బిర్యానీకి లేయర్లు లేయర్లుగా వేసేదానికి ఇది కొంచెం మసాలా లాగా మనకి యూజ్ అవుతుంది అనమాట. అది బిర్యానీకి ఎక్కువ మసాలా కాకుండా లైట్గా మసాలా తగిలితే బాస్మతి రైస్కి చాలా బాగుంటుందన్నమాట బిర్యానీకి. ఇది చేస్తూ ఉండేదంతా కూడా బిర్యానీకి అనమాట. జింజర్ గార్లిక్ పేస్టు, పుదీనా అన్నీ కూడా మనం వేసి మిక్స్ చేసి కొంతసేపు ఆయిల్ వేసి పై మీద పెట్టాలన్నమాట. 1 or 2 minutes పెడితే, 2 మినిట్స్ పెట్టాలి, మినిమం 2 మినిట్స్ పెడితే కొంచెం కర్డ్ కూడా వేస్తాం కాబట్టి అది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది బిర్యానీకి. చూడండి, పెరిగేసేసి మనం కలపాలన్నమాట. కొంచెం లెమన్ కూడా వేస్తున్నాము. టమోటో వేస్తే అంత ఫస్ట్కి వేసేసాం కదా, మళ్ళీ బిర్యానీకి వేస్తే ఏం వద్దు బాగుండదు అనేసి లెమన్ వేస్తున్నాం అనమాట. మా ఇషిత లెమన్ పిండుతాను చూడండి. లెమన్ వేసిన తర్వాత దీన్ని కొంతసేపు పై మీద పెట్టేసి సపరేట్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మనము బిర్యానీకి రెడీ చేసుకుంటున్నాం చూడండి. అంటే ఈ పక్క బోన్లెస్ దాన్ని మనము కబాబ్ లాగా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది బిర్యానీకి అనమాట. ఇది బోన్లెస్ కబాబ్కి ఫ్రై చేస్తున్నాం అనమాట. ఫ్రై చేసి మనం పక్క పెట్టుకోవాలా. చూడండి, అది బిర్యానీది రెడీ అయిపోయింది. లేయర్ లేయర్లుగా వేసుకున్నాం అనమాట. ఇది బోన్లెస్ కబాబ్ లాగా చేసామన్నమాట. ఇప్పుడు అది బోన్లెస్ని చేసిన తర్వాత ఇప్పుడు బిర్యానీ అనేది చూడండి ఇలా లేయర్లుగా వేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కాసేపు మనము అంటే బాస్మతి రైస్ 70% ఉడికిన తర్వాత మళ్ళీ మనము ఈ లేయర్లుగా వేసుకొని మళ్ళీ కుక్ మిక్సీ మీద సారీ గ్యాస్ మీద పెట్టుకోవాలా. గ్యాస్ మీద పెట్టుకొని మనం ఫస్ట్లో వేయించుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ అన్నీ కూడా పైన వేసేసి ఒక 1 or 2 minutes స్లిమ్లో మనము పెట్టేస్తే ఆ బాస్మతి రైస్ అనేవి ఒక 90% ఉడికేస్తాయి. అప్పుడు తినేదానికి టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇలాగా లాస్ట్లో మనం అంతా కూడా కలుపుకునేలా కలుపుకొని మసాలా అంతా మిక్స్ చేసి పెట్టుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇది చాలు. స్లిమ్లో పెట్టుకొనేసి 1 are 2 minutes పెడితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు దీన్ని. నెక్స్ట్ బోన్లెస్ దానికి చూడండి, మనము కొంచెం ఆయిల్, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం రెండు ఎర్రగడ్డలు తొరిగేసేసి మనము దీన్ని వేసుకోవాలి. ఇది బోన్లెస్ చేసేదానికి మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా స్టార్టింగ్, టమోటో, ఎర్రగడ్డలు అవన్నీ వేసి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఈ బోన్లెస్ అంటే కబాబ్ లాగా మనం చేసి పెట్టుకొని ఉన్నాం కదా వేయించుకొని, ఆ చికెన్ అనేదాన్ని దీనికి వేసుకోవాలన్నమాట. అంటే బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది బోన్లెస్ కర్రీ లాగా అంటే కొంచెం నీళ్ళు వేసుకోవాలి. అంటే దాన్ని కలుపుకొని తినేదానికి కొంచెం ఆయిల్ అవసరం, నీళ్ళు అవసరం కదా, అందుకని కలుపుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళుగా ఉంటే మనకు అది బాగుంటుంది. boneless chicken అనమాట ఇది. బోన్లెస్ చికెన్కి చూడండి, ఇంకొంచెం నీళ్ళు తక్కువ అనిపించింది, ఇంకొంచెం యాడ్ చేసుకుంటే అంటే కొంచెం అప్పుడే చూస్తా ఒక 5 మినిట్స్ వదిలేయాలన్నమాట. ఆల్రెడీ చికెన్ అంతా వేయించి పెట్టుకుంటాము, బట్ ఆ మసాలా అంతా దీనికి అంటాలంటే మనకు టైం పడుతుంది అనమాట. చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఇది బోన్లెస్ ఇది అనమాట. మీకు అందరికీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Thank you.